అందరికీ hi, welcome to Vj studies. So టెట్కు సంబంధించి మనకి తాజాగా ఈనాడులో ప్రధానంగా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. మరి విడివిడిగా టెట్ డిఎస్సి నిర్వహణకు ప్రతిపాదన, త్వరలో డిఎస్సిలో ఆరు వేల పోస్టులు ప్రకటన అనేసి ప్రధానంగా న్యూస్ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సిని విడివిడిగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. టెట్కు ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతూ ఉన్నారు. మరి దరఖాస్తుల ఆధారంగా పరీక్షల షెడ్యూల్ అనేది నిర్ణయిస్తారు. సో దరఖాస్తులు భారీగా వస్తే పరీక్షల నిర్వహణకే పదహైదు రోజులు పట్టే అవకాశం ఉంది. మరి టెట్తో పాటే పది నుంచి పదహైదు రోజులు అటు ఇటుగా డిఎస్సికి దరఖాస్తుల స్వీకరణ, పరీక్షల నిర్వహణ చేపట్టాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. సో ఈ మేరకు డిఎస్సిలో ఆరు వేల పోస్టులను భర్తీ చేసేందుకు ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలు అయితే పంపింది. మరి ఉపాధ్యాయ పోస్టుల భర్తీ టెట్ డిఎస్సికి ఈ నెల ముప్పై ఒకటిన జరిగే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలపనున్నారు. సో అనంతరం షెడ్యూల్ ప్రకటిస్తారు. మరి మొదట టెట్టు నిర్వహించి ఫలితాలు ఇచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష నిర్వహిస్తారు. సో డిఎస్సిలో టెట్ మార్కులకు ఇరవై శాతం వెయిటేజీ ఉంటుంది. మరి టెట్ డిఎస్సిలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష అయితే నిర్వహించనున్నారు. సో టెట్ నిర్వహించి వాటి ఫలితాలు వచ్చిన తర్వాత డిఎస్సి పరీక్ష అనేది కండక్ట్ చేస్తారు. కానీ వీటికి సంబంధించి రెండింటికి కూడా దరఖాస్తులు అనేటివి ఒక పది రోజులు అటు ఇటుగానే వీటికి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఉంటుందని చేసి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈసారి డిఈడి వారికి ఎస్జిటి అర్హత. సో డిఈడి అనే డిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఎస్జిటి అర్హత అయితే ఉంటుంది. మరి స్కూల్ అసిస్టెంట్లకు పేపర్ టూ విడివిడిగా టెట్ నిర్వహిస్తారు. మరి ఎస్జిటి పోస్టులకు డిఈడి లేదా నాలుగేళ్ల బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చదివిన వారు మాత్రమే అర్హులు అనేసి ఇచ్చారు. నెక్స్ట్ అదేవిధంగా మనకి ఇక్కడ చూసినట్లయితే సో గతంలో అయితే ఇప్పుడు ఇంటర్మీడియట్లో యాభై శాతం మార్కులు, ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులకైతే నలభై ఐదు శాతం మార్కులు ఉండాలి. మరి స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ దివ్యాంగులైన అభ్యర్థులకు డిగ్రీలో అర్హత మార్కులు నలభై శాతంగా ప్రభుత్వం నిర్ణయించింది. సో దీన్ని ఈ ఒక్కసారికి అనుమతించింది. సో గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో చివరిసారిగా డిఎస్సి నిర్వహించారు. మొత్తం ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులకి ఈ ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆరు పాయింట్ ఎనిమిది లక్షల దరఖాస్తులు కూడా వచ్చాయి. మరి గతంలో ఎస్జిటి పోస్టులకు బీఈడీ చేసిన వారికి అర్హత కల్పించినందున ఈ పోస్టులకు డిఎస్సి టెట్ కలిపి వంద మార్కులకు నిర్వహించారు. మరి ఈసారి టీజీటీ వారికి ఆంగ్ల భాషలో స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించారు. మరి ఈసారి టెట్ డిఎస్సి విడివిడిగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది కాబట్టి సో టెట్ డిఎస్సి రెండింటికి దరఖాస్తుల స్వీకరణ పూర్తయ్యే నాటికి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎస్, కరెక్టే. ఎందుకంటే ఈ రెండింటికి కూడా మనకు టెట్ డిఎస్సి రెండు అప్లికేషన్ ప్రాసెస్ జరిగేసరికి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేదానికి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఫిబ్రవరిలో మనకి రాజ్యసభ ఎన్నికలకు సంబంధించి ఎలక్షన్ కోడ్ అయితే వస్తుంది. దాని తర్వాత మనకి మెయిన్ జనరల్ ఎలక్షన్ సంబంధించినటువంటి కోడ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి టెట్ అనేది కంప్లీట్ అవ్వాలి, సో టెట్ రిజల్ట్ రావాలి. సో దాని తర్వాత డిఎస్సి. సో డిఎస్సి అనేది మనకి మోస్ట్లీ ఎలక్షన్ తర్వాతే జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే తక్కువ టైంలో రెండింటికి exams back to back conduct చేసే అవకాశాలు అయితే ఉండవు. మరి చూద్దాం, అఫీషియల్గా మనకి రేపు లేదా ఈరోజు ఖచ్చితంగా మనకి టెట్కు సంబంధించి పూర్తి సమాచారం అంతా కూడా అఫీషియల్గా వస్తుంది. కాబట్టి మరొకసారి వెబ్సైట్ ఇవన్నీ కూడా చెక్ చేసి వాళ్ళు ఏ డేట్ అనేది మెన్షన్ చేస్తారు ఏంటి అనేది చూద్దాం. సో ప్రజెంట్ అయితే మనకి ఈరోజు టెట్కు సంబంధించి ఒకటో తేదీ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ జరుగుతుంది. సో డిఎస్సిలో ఆరు వేల పోస్టులకి ఈ ప్రతిపాదనలు కూడా పంపించినట్లుగా కూడా ఇక్కడ వార్తలు అయితే రావడం జరిగింది. సో ఓకే ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేటు. మరి చూద్దాం. సో టెట్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు టెట్ పైన ఫోకస్ చేయండి. అట్ the same DSC కూడా రెండు సబ్జెక్ట్స్ అనేటివి ఎలాగో ఉపయోగపడతాయి కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని నీట్గా చదువుకుంటూ ఉండండి. సో చూద్దాం అఫీషియల్గా మనకి ఇంకా గవర్నమెంట్ నుంచి ఎన్ని పోస్టులకు ఆమోదం వస్తుంది ఏంటి అనేది మనకి ముప్పై ఒకటో తేదీ తెలుస్తుంది. Okay, so thank you for watching. So thank you so much.